బఠానీ 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో.
ఈరోజు ఎంత చల్లగా ఉందంటే నిన్నటికన్నా ఈరోజు ఇంకా చల్లగా ఉంది. పబ్లిక్ వస్తున్నారు కానీ తీసుకుంటలేరు. ఏం చేయాలి చెప్పు బఠానీ.
Idi Dandha బాయ్, దందా ఇది.
హాయ్ హలో నమస్తే and welcome back to my channel. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైము 3:58, అంటే 4 అవుతుంది టైము. అయితే ఈరోజు ఫ్రైడే కాబట్టి నిన్న మాల్ మిలిగింది బాగానే, బాగానే అంటే బాగానే కాదు, కొంచెం మిలిగింది. bowenpally కి అయితే మనం పోలేము, ఎందుకంటే మనం ఒక్కలమే ఆడేదాకా పోయినాం అనుకో. ఈరోజు ఫ్రైడే మార్కెట్ అంత గిరాకేం కాదు. ప్లస్ ఆడికి bowenpally పోయి వేసుకొని రావాలంటే ఈరోజు మన బండిలో ఎవరు రారు కాబట్టి మనం ఒక్కలమే పోవాల్సి వస్తుంది. కాబట్టి పెట్రోల్ కూడా మనమే వేసుకోవాల్సి వస్తుంది. 500 పెట్రోల్ అంటే 500 నుంచి 600 పడుతుంది ఈ బండిలో. కాబట్టి పోయినప్పుడల్లా ఫుల్ ట్యాంక్ చేయించమంటాడు మా అన్న. కాబట్టి మనకు అంత ఫుల్ ట్యాంక్ చేయించే అంత లేదు కాబట్టి మనం పోలేము ఇవాళ. ప్లస్ ఏంటంటే ఈరోజు అంత గిరాక్ కాదు. నిన్న మాల్ కూడా మనకు మిలిగింది. నిన్న మాల్లో మనకి 1500 రావాలి అసలుకే సరిపడ్డది నిన్న. మనకి ఇంకా 1500 రావాలి. ఆ 1500 వస్తుండొచ్చు, చూద్దాం ఈరోజు ఎంత ఎట్లయితే గిరాకీ. నిన్నంత దరిద్రమైన మార్కెట్, గురువారం లాంటి దరిద్రమైన మార్కెట్ ఈ సంగారెడ్డి మార్కెట్లో ఇంకేది లేదు. మాకు కింది బజార్లు ఉన్న వాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళకి మంచిగానే అవుతుంది గురువారం మార్కెట్ అయితే. మాకైతే దెబ్బేసింది, నాకు స్పెషల్గా అయితే నాకైతే దెబ్బేసింది. చూద్దాం ఈరోజు ఫ్రైడే మార్కెట్లో ఎన్ని వస్తాయి డబ్బులు. మనం నిన్న మొత్తం 4300 తెస్తే మనకు నిన్న వచ్చింది 2800 ఏమో వచ్చింది అంతే. 2800 300 వచ్చింది. మనకి ఇంకా 1500 రావాలి. అదే చూద్దాం మళ్ళా ఎట్లయితుంది. మీరు ఇవాళ ఫ్రైడే బాగానే అవుతుంది. ఫ్రైడేలో అయితే గిరాక్ బాగానే అవుతుంది, కానీ ఎక్కువ కాదు. మంచిగా అవుతుంది కానీ బాగా కాదు అది. సరే మళ్ళా వచ్చినా మనం ఆల్రెడీ మార్కెట్లో ఉన్నా నేను. అమ్మనైతే దుకాణం పెట్టింది, మనం దుకాణం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇగో టైం 4:26 అవుతుంది. ఇది మన దుకాణం. ఇగో ఇది నిన్న మనం మిరిగిన మిర్చి, కొద్దిగా కీర, బఠానీ బాగానే. చూద్దాం, తక్కడి బాటలు అయితే పెట్టలే, ఇంకా తక్కడి బాటలు పెట్టేసి ఈరోజు 1500 అమ్మాలి దానికి. ఇంకా అసలుకే 1500 రావాలి. చూద్దాం ఎన్ని వస్తాయో. ఈరోజు ఎంత చల్లగా ఉందంటే నిన్నటికన్నా ఈరోజు ఇంకా చల్లగా ఉంది. పబ్లిక్ వస్తున్నారు కానీ తీసుకుంటలేరు. ఏం చేయాలి చెప్పు. బఠానీ 40 రూపాయలు కిలో పెట్టాను, ఆయన పోతలేదు. ఇదేమో అర్ధ కిలో 20 పెట్టిన ఆయన అని పోతలేదు. ఏం చేయాలి చెప్పుండి. గిట్లున్నాయి మార్కెట్ దందాలు. దందలకు దిగితే గిట్లా ఉంటుంది మళ్ళీ పరిస్థితి. ముందే చెప్తున్నా, ఆలోచించుకొని దిగుంటారు అబ్బాయి మీరు ఎవరన్నా దందా చేస్తే కూరగాయల దందా.
బఠానీ 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో.
ఆధా కిలో 30 కిలో 40 భయ్యా, 40 కిలో. ఏ కిలో బఠానీ 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు. హలో భయ్యా 60 రూపాయలు. బఠానీ 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో. ఇది భయ్యా మన మిర్చి. మన మిర్చి ఏమో ఇంత మిలిగింది, మన బల్చి ఏమో ఇంత మిలిగింది. బల్చి అంటే బఠానీ, మిర్చి అంటే మిర్చి అనమాట. మంచిగా ఉన్నాయి పేర్లు. దీని అమ్మ ఈ బఠానీకి దండం పెట్టాలి. మిర్చి ఫస్ట్ టైం నన్ను మోసం చేసింది. ఇది పోతలేదు, 2 రోజులు అమ్మాల్సి వచ్చింది దీన్ని. ఇది 2 రోజులు అమ్మినా కాక మిర్చి ఇన్ని వారాలు వేసినా కానీ ఒక్కసారి హ్యాండ్ లేదు, ఇప్పుడు హ్యాండ్ ఇచ్చింది. బఠానికైతే అమ్మనే అయిపోయింది, మార్కెట్ మొత్తం అయిపోయింది. మా కాక నవ్వుతున్నాడు, మార్కెట్ మొత్తం అయిపోయింది రా అయ్యా, ఎత్తుకొని వెళ్ళిపోవాలి ఇంటికి. భయ్యా టైము 8:01 అవుతుంది. మన బాబాయ్ది కొంచెం బాధపడుతుండే అలా గిరాక్ కాలేదని చెప్పి. మన బాబాయ్ బటన్ అయితే అట్లనే వెలిగిపోయింది. బజ్జీ చేసిండు కాక, ఎర్రమిర్చి. చిన్నమ్మ హాయ్ చెప్పు ఒకసారి. చిన్నమ్మాయి కూడా ఏం పోలేరు అబ్బాయి, ఆకుకూరలు వేసుకుంది, ఆకుకూరలు కూడా పోలేదు అమ్మ. మనదైతే అయిపోయింది, ఎట్టికి అమ్మేసినాం మనం, ఎంత దొరుకుతుంది అంత అమ్మేసినాం. బఠానీ కొంచెం మిగిలింది, 2 కిలోలు, 2 కిలోల నుంచి 3 కిలోలు ఉంటుంది అది. కీరాలు కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్, మిర్చి కూడా అయిపోయింది, మార్కెట్ కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఎత్తుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మనం మన ప్రాఫిట్ అయితే లెక్కెడదాం.
ఏ దేఖో, ఏ మొత్తం చినిగిపోయింది, కనిపిస్తుందా ఇది? ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాం. మనకు 2 రోజులు అమ్మితే ఎంత వచ్చింది అనుకున్నారు లాభం? చెప్తా చెప్తా చెప్తా. అయితే మనం ఏమేమి వేసుకున్నాం? బఠానీ వేసుకున్నాం, కీరా వేసుకున్నాం, మిర్చి వేసుకున్నాం, 3 ఐటమ్లు వేసుకున్నాం. మనకు 4300 పడ్డది. ఎంత? 3 ఐటమ్లు కలిపి 4300, అంటే కిరాయిలతో కలుపుకొని 4500 పడ్డట్టు మనకు. మనం ఎంత అమ్మినాం ఫస్ట్ రోజు గురువారం ఎంత అమ్మినాం? 3800 అమ్మినాం. ఈరోజు ఎంత అమ్మినాం? మనకి అసలుకే 1500 రావాల్సి వచ్చిండే ఈరోజు. అయితే ఈరోజు ఎంత అమ్మినాం మనం? 2800, 800 కాదు, 2001 301, ఎంత? 2370 రూపాయల చిల్లర. అది మనకు అసలుకి 1500 రావాల్సి ఉండే మొన్న పైసలల్లా. కాబట్టి మనం 2300కి వెళ్ళి 1500 తీసేస్తే ఎంత? 800. అది మనకు వచ్చింది. 2 రోజులు అమ్మితే 800 వచ్చింది. 800.
800 ఎందుకు వచ్చింది రా నాయన అంటే అసలు యాక్చువల్గా మనకు రావాలి ఒక 1500 వచ్చి ఉండాల్సింది. కాకపోతే రీజన్ ఏంటంటే బఠానీ ఆరిపోతుంది, మిర్చి అయితే కొంచెం మురిగిపోయింది, మనకు మంచిగా లేదు. మన అన్నది మంచిగా వెళ్ళింది, కలర్ వెళ్ళింది. మనది 2 రోజులు ఆగింది కాబట్టి, 2 రోజులు పెట్టినాం కాబట్టి మనకు మిర్చి ఖరాబ్ అయింది, కొంచెం మురిగిపోయినట్టు అయింది, అట్లట్లయింది, వాడిపోయినట్టు అయింది. మొన్న మంచిగా అమ్మినాం, మొన్న 60 రూపాయలు కిలో అమ్మినాము. మొన్న బఠానీ అయితే మిర్చి సంగతి అయిపోయింది ఫస్ట్. మొన్న మిర్చి 60 రూపాయలు కిలో అమ్మినాం. ఎంత మనకు 30 కిలోలు ఎంత మిలిగింది. అది 50 కిలోల సంచి అయితే 20 కిలోలు ఏమో అమ్మినాం మనం 60 లాగా అంతే. ఇంకా 30 కిలోలు అది ఇట్లా దగ్గరగా అయిపోతుంది మిర్చి. ఏంటంటే ఒక రోజు పెట్టినాం అనుకో, అది బరువు తగ్గిపోతూ ఉంటుంది, కొంచెం వాడిపోయినట్టు అయింది. ప్లస్ అది కొంచెం మురుగు వచ్చింది మనకు, కాబట్టి మనకు అది మిర్చి కొంచెం పోయినట్టే. మనం మిర్చిలా ఎంత అయినా అంటే పావు 20, అర్ధ కిలో 30, కిలో అడిగిన వాళ్ళకి 40, 50, 30 ఎంత దొరికితే అంత వేసి పడేసినాం. బఠానీ కూడా అంతే. బఠానీ అయితే మరీ దారుణమయ్యా, అది ఎంత వాడిపోయింది అంటే అది మొత్తం ఆరిపోయింది. స్వీట్ అయితే పోలేదు, కాకపోతే ఆరిపోయింది. ఆరిపోయినందుకు అది రేటు మొత్తం అసలు అక్కడ మా లైన్లో ఇట్లా కింద పెట్టిర్రు, కింది సైడ్ వాళ్ళు అర్ధ కిలో 20, కిలో 30 వేసేస్తున్నారు. ఇంకా అది పోదేమని చెప్పి ఇంకెన్ని రోజులు మురుగు పెడదామని చెప్పి ఆల్రెడీ అది ఇట్లా వాడిపోయినట్టు అయింది. రేపైతే ఈరోజు అయితే అసలే పోకుండే, రేపంటే సాటర్డే అయితే అసలే పోకుండే మా ఊర్లో. కాబట్టి నేను కూడా అర్ధ కిలో 20, కిలో 30 వేసేసిన. దాని ధర దానికే అది మనకి 26 రూపాయలు పడ్డది. కాబట్టి కిలో కాడ 4 రూపాయలు వేసుకున్నా వేసుకోలేము అట్లా, ఎందుకంటే కిరాయిలు అవి తెచ్చి అవి ఇవి బరువు డ్యామేజ్ అవన్నీ విషయంగా మనకు 30 రూపాయలు పడుతుంది. ఈడికి వచ్చేలోపు అది మన దగ్గరికి వచ్చేలోపు 30 రూపాయలు పడుతుంది. కాబట్టి మనం దాని ధర దానికి వేసినట్టే లెక్క. ఇంకా కీరాలు ఒక్కటి 80 రూపాయలు కిలో చెప్పిన వీడియోలో మీరు చూసి ఉంటారు, 80 రూపాయలు కిలో చెప్పినా కానీ అంత కొనరయ్యా, అంత అసలే కొనరు వాళ్ళు. వేరే మాడి వేరే మాడి 60 రూపాయలు 50 రూపాయలు కిలోలాగానే అమ్మినది. 80 రూపాయలు అసలు 80 రూపాయలు అయితే అసలు అమ్మలేను. అది కీరా ఒకటి జర మంచిగా అమ్మినా 60 రూపాయలు కిలోలాగా అమ్మినా, 60 50, 60 50 తక్కువే లేను. అది మనకు కీరల్లో వచ్చిన పైసలు, కీరలల్లా కొంచెం మిర్చిలా రెండు కలిపి 2 రోజులల్లా కలిపి కిరాయిలు అవన్నీ విషయంగా మనకి 800 మిలిగింది. అది చెప్తున్నా, కిరాయిలు అవన్నీ తీయంగా 800 వచ్చింది ప్రాఫిట్. అది మళ్ళా 2 రోజులు అమ్మినా సరే 800 వచ్చింది మనకు. మనం ఎక్కువ ఐటెంలు వేసుకోలేం కాబట్టి అది ప్రాఫిట్. రేపటి నుంచి వీడియో మంచి మంచి వీడియో వస్తుంది, మంచి మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఉంటా మరి, బాయ్.